వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు నివసించే ధామం వద్ద కాపలాగా ఉండే ఇద్దరు ద్వార పాలకుల పేర్లు జయుడు, విజయుడు. ఆ ఇద్దరు పరమ విష్ణు భక్తులు. నిరంతరం శ్రీ మహావిష్ణువు సన్నిధిలో ఉంటూ ఆయనను పూజిస్తూ తరిస్తూ ఉండేవారు. శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం వచ్చేవారిని ముందుగా ఆ ఇద్దరు విషయం అడిగి లోపలికి ప్రవేశపెట్టడం అలవాటు. ఒక రోజున సనక, సనందన తదితర మహామునులు విష్ణు దర్శనం కోసం వైకుంఠానికి చేరుకున్నారు. వారు బ్రహ్మ మానసపుత్రులు, ఎంతో గొప్ప మహిమ గలవారు కూడా. యోగ శక్తితో సమస్త లోకాలు సంచరించే మహనీయులు ఆ మునులు. పైగా ఎప్పటికీ ఆ మునులకు ఐదు సంవత్సరాల వయస్సు వారిలాగే కనిపించే వరం కూడా ఉంది. శ్రీ మహావిష్ణు దర్శనం కోసం ఆరు ద్వారాలు దాటి వైకుంఠంలో ఉన్న ఏడో ద్వారం వద్దకు వచ్చేసరికి అక్కడ ఉన్న జయ విజయులు వారిని లోపలికి పోనీయకుండా అడ్డగించారు. జయ విజయులు ఆ మునుల గొప్పతనాన్ని గ్రహించలేక వారిని పసిపిల్లలుగా భావించి లోపలికి వెళ్ళడానికి వీలు లేదని తూలనాడారు. శ్రీహరిని దర్శించుకోవడానికి వచ్చిన సనక సనందులకు జయ విజయుల ప్రవర్తన బాగా కోపాన్ని తెప్పించింది. వెంటనే వారు జయ విజయులను పాపాలకు నిలయమైన భూలోకంలో పుట్టమని శపించారు. తమను అడ్డగించినందుకు అదే శిక్ష అని అన్నారు. ఆ మునుల శాపవచనాలు విని జయ విజయులు గడగడలాడారు. తాము చేసిన అపచారాన్ని మన్నించమని, శ్రీ మహావిష్ణువును చూడకుండా ఎప్పుడూ ఉండలేమని, శాప విమోచనం ప్రసాదించమని ప్రార్థించారు. సనక సనందుల జయ విజయుల సంభాషణలు లోపల లక్ష్మీదేవితో ఏకాంతంగా ఉన్న శ్రీ మహావిష్ణువుకు వినిపించాయి. వెంటనే ఆయన బయటకు వచ్చాడు. శ్రీ మహావిష్ణువును మునులు అనేక విధాలుగా స్తుతి చేశారు.